ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం అక్టోబర్ 17వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 12 గంటలలోపు మీరు ఈ పని చేస్తే కనుక అదృష్టం మీ తలుపు తడుతుంది. అయితే ఏ పని చేయటం ద్వారా అదృష్టం మీ తలుపు తడుతుంది? అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శని. అయితే 2025వ సంవత్సరం అక్టోబర్ 17వ తేదీన చంద్రుడు మీ యొక్క రాశి నుండి మకర రాశి వైపు ప్రయాణిస్తున్నాడు. ఇది ఒక గంభీరమైన పరిణామం. మకర రాశి అనేది మీ యొక్క 12వ స్థానం. దానికి అంతర్మథనం, విశ్రాంతి, నిద్ర, ఆధ్యాత్మిక, దైవ సంపర్కం వంటి ఫలితాలు ఉంటాయి. అంటే మీరు ఈ రోజు చేసే పనులు భౌతికం కంటే ఆధ్యాత్మికంగా మిమ్మల్ని కలుపుతాయి. శని మీ రాశిలో కొనసాగుతూనే ఉన్నాడు. శని మీ కర్మ ఫలాల యజమాని, క్రమశిక్షణకి గురువు, అలాగే పరీక్షలు ఇచ్చే దేవుడు కూడా. కాని ఈరోజు ఆయన దృష్టి కర్కాటక రాశిపై పడుతుంది. అక్కడ చంద్రుడు ప్రయాణాన్ని మొదలు పెడతాడు. దీనివల్ల ఒక శుభ సంధి ఏర్పడుతుంది. గురువు అంటే బృహస్పతి ప్రస్తుతం మీ యొక్క 3వ స్థానం మేషరాశిలో ఉన్నాడు. ఇది మీ యొక్క మాటల్లో, నిర్ణయాల్లో, ధైర్యంలో శుభశక్తిని ఇస్తుంది. అంటే ఈరోజు మీరు మాట్లాడిన మాటలు శక్తివంతమైనవిగా మారతాయి. మీరు ఏమనుకుంటే అది జరగగల శక్తి ఉంది. సూర్యుడు మరియు బుధుడు తులారాశిలో సంచరిస్తున్నారు. ఇది మీ 9వ స్థానం. ఇది మీకు ధర్మం, అదృష్టం, దైవ ఆశీర్వాదం అనే త్రిపుట శక్తులను ఇస్తుంది. దాంతో ఈరోజు మీరు చేసే ఏ ఆరంభమైనా ఆకాశమంత వరకు మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఇక ఈరోజు కుంభరాశి వారికి సూర్యహోరా సమయం ఉదయం 11:10 నుండి మధ్యాహ్నం 12:10 వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే పనికి 10 రెట్లు ఫలితం వస్తుంది. ఈ సమయంలో మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న ధ్యానం కానీ లేదా సత్య సంకల్పం కానీ, ఉదాహరణకి పేదవారికి ఆహారం పెట్టటం, లేదా దేవాలయంలో ఒక దీపం వెలిగించటం, లేదా మీ తల్లిదండ్రులకు చేతులు జోడించి ఆశీర్వాదం తీసుకోవటం. ఇది కేవలం పద్ధతి కాదు, ఇది శక్తి సంతానమయమైనటువంటి సమయం. మీరు ఈ సమయంలో ఈ పనులు ఏది చేసినా సరే శని ప్రభావం సాఫల్యమవుతుంది. దాంతో ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. నిరీక్షిస్తున్న ఫలితాలు ముందుకు వస్తాయి. ముఖ్యంగా కార్యక్షేత్రంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. ఇది కేవలం జ్యోతిష్య శక్తి కాదు, ఇది కర్మయోగ ఫలితం. అలాగే ఈరోజు మీ యొక్క జీవితంలో 5 ప్రధానమైన మార్పులు కూడా జరుగుతాయి. అవకాశం ద్వారం తెరుచుకుంటుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫోన్ కాల్ కానీ లేదా ఒక పత్రం కానీ ఈరోజు మీ ముందుకు వస్తుంది. అది ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ లేదా వ్యక్తిగత సంబంధం ఏదైనా కావచ్చు.
ఇది మీ యొక్క దిశ మార్చే ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు ఆధ్యాత్మిక మేల్కొలుపు కూడా ఉంటుంది. మీరు అనుకోకుండా ఒక వింత కలను కాని లేదా సంకేతాన్ని కాని పొందుకుంటారు. అది విశ్వం మీతో మాట్లాడుతున్నదనే సూచన. దాన్ని నిర్లక్ష్యం చేయకండి. అది మీ యొక్క భవిష్యత్తుకు మార్గదర్శనమవుతుంది. అలాగే ఆశ్చర్యపరిచే వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వస్తాడు. కుంభరాశి వారికి ఈరోజు ఒక కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు. ఆ పరిచయం మీ యొక్క అదృష్టం మలుపు తిప్పగలదు. ఆ వ్యక్తి ఒక ఉపకారిగా లేదా గురువుగా లేదా స్నేహితుడిగా మీ యొక్క లైఫ్లోకి రావచ్చు. అలాగే వెనకబడిన పనులు ముందుకు కదలటం కూడా ఈరోజు జరుగుతుంది. మీరు గత వారం నుంచి వదిలేసినటువంటి కొన్ని పనులు ఈరోజు మధ్యాహ్నం తర్వాత స్వయంగా సరిగ్గా జరిగిపోతాయి. ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ ఇదే నిజం. అలాగే మానసిక శాంతి, ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఈరోజు మీరు సాయంత్రానికి మీలో కొత్త ధైర్యాన్ని కనుక్కుంటారు. ఇక భయం లేదు అనే భావన వస్తుంది. ఆ భావనే నిజమైన శని ఆశీర్వాదం. ఇక ప్రేమ మరియు సంబంధాల వివరాలు కనుక ఈరోజు గమనిస్తే, ఈరోజు ప్రేమలో ఉన్నవారికి మీరు చిన్న చిన్న మాటలతో పెద్ద మార్పును తీసుకుని రావచ్చు. మాటల్లో మాధుర్యాన్ని ఉంచండి. మధ్యాహ్నం 12 గంటలలోపు మీ యొక్క ప్రియమైన వ్యక్తికి ధన్యవాదాలు కాని లేదా నిన్ను నేను నమ్ముతున్నాను అని కాని చెప్పండి. అది మాయలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే కుటుంబ విషయాలు కనుక గమనిస్తే ఇంట్లో పెద్దల మాట వింటే మీకు లాభముంటుంది. ఈరోజు తల్లి ఆశీర్వాదం ప్రత్యేకంగా ప్రభావాన్ని చూపిస్తుంది. ఇంట్లో చిన్నపిల్లల నవ్వు మీకు ఉత్సాహాన్నిస్తుంది. అలాగే ఉదయం కొద్దిగా ఒత్తిడి ఉంటుంది, కానీ మధ్యాహ్నం తర్వాత సమతుల్యత వస్తుంది. మీరు కొత్త ఆలోచనతో ముందుకు సాగితే పెద్ద అవకాశాలు ఎదురవుతాయి. మీ యొక్క ఆలోచన ఇప్పుడు మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో గమనిస్తే ఈరోజు మీ యొక్క మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే కాఫీ కానీ టీ కానీ ఎక్కువగా తాగటం తగ్గించండి. నీరు ఎక్కువగా తాగండి. మధ్యాహ్నం సమయంలో కొద్దిగా ధ్యానం చేస్తే శక్తి పెరుగుతుంది. అలాగే ఈరోజు రహస్యంగా కొన్ని శుభ సంకేతాలు కూడా మీరు గమనిస్తారు. ఉదయం బయటకు వెళ్లే ముందు ఎడమ చెవిలో గాలి వీస్తే అది ఒక మంచి వార్త రాబోతుంది అనటానికి సంకేతం. ఒక పసుపు రంగు పక్షి మీకు కనిపిస్తే దాన్ని గురువు ఆశీర్వాదంగా భావించండి. ఎవరో మీ ముందు ఆకస్మికంగా మీ పేరు పలకటం అదృష్టం తలుపు తడుతుంది అనటానికి సూచన. అలాగే కుంభం అంటే విశ్వమంతా ఒక్క కుటుంబం అని నమ్మే రాశి. మీరు చేసే మంచి పని కూడా విశ్వశక్తిని కదిలిస్తుంది. ఈరోజు మీరొక మంచి ఆలోచనతో ఒకరికి సహాయం చేస్తే దాని పుణ్యం 10 రెట్లు తిరిగి వస్తుంది. శని ప్రభావం మరియు గురుదృష్టి కలిసి అదృష్ట యోగాన్ని పొందుకుంటారు. ఈ యోగం ప్రతి ఒక్కరికి కాదు, కానీ ఈరోజు కుంభరాశి వారికి ఇది జరుగుతుంది. అందుకే మధ్యాహ్నం 12 గంటల్లోపు ఒక మంచి పని చేయండి. అలాగే మనస్ఫూర్తిగా నవ్వండి, దేవుడి పేరు జపించండి. ఆ క్షణం నుండి మీ యొక్క అదృష్టం కదిలిపోతుంది. అలాగే ఓం నమశివాయ శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. శని ఆశీర్వాదం మీ చుట్టూ రక్షణ కవచంలా ఏర్పడుతుంది. అలాగే శుక్రవారం కావటంతో లక్ష్మీదేవిని పూజించటం అత్యంత శుభప్రదం. ఒక చిన్న దీపం వెలిగించి ఇలా చెప్పండి, అదృష్ట ద్వారాలు నాకు తెరుచుకోనివ్వమ్మా అని మీరు ఆ అమ్మవారిని వేడుకోండి. ఇక మొత్తంగా చూస్తే ఈరోజు దినఫలాల ప్రకారం ధనప్రాప్తికి సంబంధించి ఒక అదృష్టకర ఫలితాన్ని మీరు చూస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ప్రేమ బంధాలు బలపడతాయి. ఆధ్యాత్మికంగా అత్యంత మేలైన రోజు. మీరు చేయాల్సిన పని ఒక్కటే, మధ్యాహ్నం 12 గంటలలోపు ఏదైనా దానం చేయటం కానీ ప్రార్థన చేయటం కానీ ఈ విధంగా చేస్తే అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. అలాగే మాటల్లో అధిక కోపం వద్దు. మీకు మంచి సమయం వచ్చేసి ఉదయం 11:10 నుండి మధ్యాహ్నం 12:10 వరకు. కుంభరాశి వారికి ఈరోజు ఒక సిగ్నల్ రోజు. మీరు నిన్నటికంటే వేరుగా అనిపించుకుంటే అదే విశ్వం మిమ్మల్ని నడిపిస్తుంది అనటానికి సూచన. మధ్యాహ్నం 12 గంటలలోపు మీరు చేసే ఒక మంచి పని మీ యొక్క జీవిత మార్గాన్ని పూర్తిగా మార్చేస్తుంది. శని మీకు పరీక్షలు ఇస్తున్నా ఇప్పుడు ఆయన మీకు బహుమతిని ఇవ్వబోతున్నాడు. మీ విశ్వాసం, దయా, ధ్యానం ఇవే మీ యొక్క అదృష్ట తలుపు తట్టే తాళాలు. ఈరోజు కుంభరాశి వారికి శుభకర్మ దినం. మధ్యాహ్నం 12 గంటల్లోపు మీరు చేసే చిన్న మంచి పని జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఆ క్షణం నుండి మీ దారి స్పష్టమవుతుంది. నమ్మకం ఉన్నచోటే శక్తి ఉంటుంది, శక్తి ఉన్నచోటే అదృష్టం తలుపు తడుతుంది అనే సూత్రాన్ని మీరు ఖచ్చితంగా గుర్తించండి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. మీ శక్తి మేర దాన ధర్మాలు చేయండి. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుణ్ణి ఖచ్చితంగా ఆరాధించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.